మిమ్మల్ని నిలదీస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టి నిరసన తెలియజేయాలి. నరేంద్ర మోడీని క్షమిస్తామా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇది అన్యాయం అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. రాష్ట్రాన్ని విభజించారు. విభజించిన తర్వాత ఆ రోజు కాంగ్రెస్ పార్టీ విభజిస్తే బీజేపీ కూడా సమర్థించారు. ఆ రోజు పార్లమెంట్లో చెప్పారు. ఏం చెప్పారో మీరు ఒకసారి గుర్తు చేసుకోవాలి. సుష్మా స్వరాజ్ అయితే అర్ధ గంటలో బిల్లు పాస్ చేసి పెద్దమ్మనే కాదు చిన్నమ్మను కూడా గుర్తుపెట్టుకోమని తెలంగాణ ప్రజానీకానికి ఆ రోజే విజ్ఞప్తి చేశారు. ఆ రోజు మనం పోరాడాం. ఆ రోజు ఈ రోజు పోరాడుతున్నాం. రాష్ట్ర హక్కుల కోసం పోరాడుతున్నాం. దగాబడ్డ 5 కోట్ల ప్రజల కోసం ఇప్పటికి కూడా పోరాడుతూనే ఉన్నాం. ఆ రోజు నరేంద్ర మోడీ గారు ఏం చెప్పారు? కాంగ్రెస్ పార్టీ తల్లిని చంపి బిడ్డను బతికించిందని చెప్పారు. మీరు చేసిన పనేంటి? తల్లిని కాపాడారని అడుగుతున్నా. తల్లికి దగా చేసిన వ్యక్తి ఈ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అవునా కాదా తమ్ముళ్ళు? అవునా కాదమ్మా? మీరు చెప్పండి. ఎందుకు మేము రోడ్డు మీదకి వచ్చాం? ఎందుకు రోడ్డు మీదకి రావాల్సి వచ్చింది? విభజన గాయం మానలా. విభజన గాయం మానక మునిపే దాన్ని పెద్దగా పుండు చేసి కారం చల్లి ఆనందపడే మనస్తత్వం ఈ నరేంద్ర మోడీ గారిని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఎదురు దాడి చేస్తారు. ఎవరి మీద దాడి చేస్తారు? 4,50,00,000 మంది జనాభా మీద చేస్తారా? ఎందుకు చేస్తారని అడుగుతున్నా. మనం కూడా ఈ దేశంలో భాగస్వాములు అవునా కాదా అని అడుగుతున్నా. మీరందరూ పన్నులు కడుతున్నారు. నేనేమడిగాను? విభజన చట్టాన్ని అమలు చేయండి, ప్రత్యేక హోదా ఇవ్వండి. అది కూడా మీరిచ్చింది కాదు. అంత మునుపు ప్రధానమంత్రి రాజ్యసభలో చెప్పాడు. ఆ రోజు అక్కడ పార్లమెంట్లో ఉండే వెంకయ్యనాయుడు, తెలుగుదేశం పార్టీ అరుణ్ జైట్లీ గారు డిమాండ్ చేశారు. దానిపైన 5 ఏళ్ళు ఇస్తే కాదు 10 ఏళ్ళు ఇమ్మన్నారు. ఎందుకు ఇవ్వరని మనం అడిగాం. ఇంకో పక్క మీరు ఒకసారి చూస్తే విభజన చట్టంలో అన్నీ పెట్టారు. మీరేదో మాకిస్తా ఉంటున్నారు. పోలవరం ప్రాజెక్టు జాతీయ ప్రాజెక్టుగా విభజన చట్టంలో పెట్టారు.
అప్పటి వరకు ఖర్చు పెట్టిన డబ్బులు మన వాటా కింద ఇచ్చి మిగిలిన డబ్బులన్నీ కేంద్రమే ఖర్చు పెడతామని పూర్తిగా హామీ ఇచ్చి చట్టంలోనే పెట్టడం కాదు, ఆ రోజు క్యాబినెట్లో కూడా దీన్ని పాస్ చేశారు. ఇంకో పక్క విభజన చట్టంలో చాలా విషయాలు చెప్పారు. అవి చేయమని 29 సార్లు ఢిల్లీకి వచ్చాను, ప్రధానమంత్రిని కలిశాను, మంత్రులు కలిశాను, ఇక్కడ అమరావతికి పిలిచాం. మీరే చూశారు, ఇదే ప్రధానమంత్రి అమరావతికి వచ్చి ఆ రోజు మనం అడుక్కుంటే నేను 20 సార్లు 30 సార్లు గౌరవప్రదంగా ప్రధానమంత్రిని సార్ సార్ అని అడిగాను. ఎవరి కోసరం? తెలుగు జాతి కోసం అడిగాను. నాకంటే తర్వాత రాజకీయాల్లోకి వచ్చిన నరేంద్ర మోడీ గారికి కూడా గౌరవం ఇచ్చారంటే మీకోసం ఇచ్చా, ఆ ప్రధానమంత్రి పదవిలో ఉన్నారు కాబట్టి ఇచ్చాను. నేను అడిగితే కడాన ఈయన ఇచ్చింది పార్లమెంటు సాక్షిగా మట్టి తెచ్చాను, యమునా నీళ్లు తెచ్చాను, మీ ముఖం మీద కొడతానని మట్టి నీళ్లు కొట్టి మనకు అన్యాయం చేసిన వ్యక్తి ఈ నరేంద్ర మోడీ. అవునా కాదా తమ్ముళ్ళు? మీరు సాక్షులు అవునా కాదా? మీరు దీన్ని ఆమోదిస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా, ఒప్పుకుంటారా అని మిమ్మల్ని అడుగుతున్నా. నాకు నరేంద్ర మోడీ గారికి వ్యక్తిగత విభేదాలు ఏమీ లేవు. ఒకప్పుడు ఈయనే గుజరాత్లో ముస్లింల్ని ఊతకోత కోస్తే గోద్రా సంఘటనలో మొట్టమొదటిసారిగా డిమాండ్ చేసింది నేనే డిమాండ్ చేశా. ఈ దేశంలో ఇలాంటి జరగకూడదు, మత విద్వేషాలకు తావులేదు, అరాచకం జరిగింది. ఆ రోజు నేషనల్ ఫ్రంట్లో నేను కూడా ప్రముఖమైన పాత్ర, మీరందరూ 29 మంది మనవాళ్ళు గెలిపించారు, 6 మంది బీజేపీ ఎంపీలు గెలిపించారు. అందుకే అడిగాను, నరేంద్ర మోడీ గారు రాజీనామా చేయాలని మొట్టమొదటిసారిగా డిమాండ్ చేసింది నేనే డిమాండ్ చేశానని మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ధర్మం కోసం, న్యాయం కోసం. ఆ తర్వాత హైదరాబాద్కు వచ్చి మీరు చెప్పారు, తెలుగుదేశం పార్టీ కాంగ్రెస్కు వ్యతిరేకంగా పోరాడుతూ ఉంది, కలవండి అని చెప్పి చెప్పారు. నేను కూడా ఆలోచించాను. ఆ రోజు మనకు అన్యాయం జరిగింది, విభజన జరిగింది, ఈయన మారాడు, ఏదో సహాయం చేస్తాడని మనం సహకరిస్తే, పొత్తు పెట్టుకుంటే 14 సీట్లు ఇస్తే 4 సీట్లు గెలిచారు. అంత మునుపు స్థానిక సంస్థలకు ఎన్నికలు జరిగాయి. అదే బీజేపీతో పొత్తు పెట్టుకోకపోతే మనకి ఇంకొక 15 సీట్లు అదనంగా వచ్చేటివి. కానీ ఆ రోజు పొత్తు పెట్టుకునండి, మీకోసం పొత్తు పెట్టుకున్నాను తప్ప ఇంకోటి కాదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. 4.5 సంవత్సరాలు ఎన్నిసార్లు తిరిగినా మీకు కనికరం రాలేదు. నిన్న కూడా మాట్లాడారు, ఈరోజు మాట్లాడారు, డబ్బులు ఇచ్చామని. ఎక్కడిచ్చారని అడుగుతున్నా, దేనికి ఇచ్చారని అడుగుతున్నా. విభజన చట్టంలో ఉండే 18 అంశాలున్నాయి, ఎందుకు ఇవ్వలేదని అడుగుతున్నాను. రాజధాని డబ్బులు ఇచ్చారా? లెక్కలు అడుగుతున్నామంటున్నారు. లెక్కలు అడిగితే లెక్కలు ఇస్తాం, కానీ మీరు కాదు, సిఏజీ ఉంది. సిఏజీ ఒక స్వయం ప్రతిపత్తి కలిగిన సంస్థ. మీ లెక్కలు మా లెక్కలు మొత్తం ఆడిట్ చేసేది సిఏజీ చేస్తారు. మీరు ఒక ప్రభుత్వం, మేము ఒక ప్రభుత్వం. మాకు స్వయం ప్రతిపత్తి ఉంది, మాకు ఆత్మాభిమానం ఉంది. అంతేగాని పెత్తందారి వ్యవస్థ చేస్తామంటే తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ ఉపేక్షించలేదు. అదే తెలుగుదేశం పార్టీకి ఎన్టీఆర్ నేర్పించినటువంటి ఆత్మ గౌరవ నినాదం. ఇవన్నీ చేస్తా ఉంటే ఎన్నిసార్లు తిరిగినా ఒప్పుకోకపోతే రాజీనామాలు చేస్తే, మంత్రులకు రాజీనామాలు చేశాం, అవిశ్వాస తీర్మానం పెట్టాం. ఆ రోజు నన్ను విమర్శించారు, మీరు తప్పుడు విధానాలతో ముందుకు పోయి మన రాష్ట్రానికి అన్యాయం చేసి నేను అడిగితే నా మీద విమర్శలు, మన వాళ్ళపైన దాడులు, ఇన్కమ్ ట్యాక్స్ దాడులు చేస్తారు, ఈడీ దాడులు చేస్తారు. మీకు అధికారం ఉందని మీరు దాడులు చేస్తే రేపు రాబోయే రోజుల్లో మీరు పారిపోయే రోజు దగ్గరలోనే ఉందని ప్రధానమంత్రి గారికి హెచ్చరిస్తున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. దాడులు చేస్తే భయపడతామా తమ్ముళ్ళు, అమ్మలు? మీరు చెప్పండి. భయపడాలమ్మా మీరు చెప్పండి నాకు. భయపడితే ఏమైనా సాధిస్తామా మనం? ఎందుకు భయపడాలి? జగన్మోహన్ రెడ్డి భయపడతాడు, కేసులున్నాయి, మెడ మీద సిబిఐ కత్తుంది, భయం. అందుకే ఈరోజు చూడండి, బీజేపీకి మనుషులు రారు కాబట్టి జన సమీకరణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తారు. ఆ కన్నా లక్ష్మణ్ ఎప్పుడో చెప్పాను, అద్దెమైకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. ఇన్ని రాజకీయ పార్టీలు విమర్శించాయి, ప్రధానమంత్రి రాకను వ్యతిరేకించాయి. ఒకే ఒక పార్టీ ప్రధాన రాక వ్యతిరేకించిన పార్టీ, మాట్లాడని పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఈరోజు అందరూ అపోజ్ చేశారు. రేపు ఢిల్లీలో ధర్నా ఉంది, ధర్మ పోరాట దీక్ష ఉంది. అందరూ సహకరించి ప్రజా సంఘాలు, ఉద్యోగ సంఘాలు, రాజకీయ పార్టీలు అందరూ ముందుకొస్తే ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రం విభేదించే పరిస్థితికి వచ్చారు. ఈరోజు ఈయన వచ్చి మాట్లాడిని చూస్తే ఒక పక్క రాజధానికి డబ్బులు ఇవ్వరు, పోలవరానికి 4,000 కోట్లు ఇవ్వాలి, మీరే అవార్డులు ఇచ్చారు, మళ్ళీ మీరే విమర్శిస్తారు. ఇంకో పక్క డిపిఆర్ ఇవ్వాలి, అది కూడా ఇవ్వకుండా ఉద్దేశపూర్వకంగా తొక్కిపెట్టే పరిస్థితికి వస్తారు. ఇంకో పక్క ఈ ప్రధానమంత్రి గారు సమాధానం చెప్పాలి. నిన్నే అడిగాను, వెనుకబడిన ప్రాంతాలకు 24,000 కోట్లు ఇవ్వాలి. కాదు, మేము అంత ఇవ్వలేమని, 6 సంవత్సరాలు జిల్లాకు 50 కోట్ల రూపాయలు చొప్పున ఇస్తామని, 300 కోట్లు 7 జిల్లాలు 2,100 కోట్లు ఇస్తామని, ఒక నెల మనకు డబ్బులు ఇచ్చి ఒక సంవత్సరం ఇచ్చి మన డబ్బులు తిరిగి తీసుకున్నారు మన అకౌంట్లో నుంచి. అదే తెలంగాణకి ఇచ్చారు. తెలంగాణకు నేను వ్యతిరేకించలేదు. ఒక తెలంగాణకు మీరు ఇచ్చి మాకెందుకు ఇవ్వలేదంటే మేము మీకు ఊడిగం చేయలేదని, మీ కింద ఉండలేదని, మిమ్మల్ని గట్టిగా అడిగామని మనకు అన్యాయం చేసే పరిస్థితికి వస్తున్నారు. ఎంత అన్యాయం అని అడుగుతున్నా, మన అకౌంట్లో ఉండే డబ్బులు. ఇంకో పక్క కడపకు స్టీల్ ప్లాంట్ ఇవ్వరు, విశాఖపట్నానికి రైల్వే జోన్ ఇవ్వరు, కాకినాడలో హెచ్పిసిఎల్ పెడతామంటే దానికి ముందుకు రారు. ఇది కాకుండా మీరు దుగ్గిరాజపట్నంలో అక్కడ ఇవ్వాల్సిన వస్తువులు ఇవ్వరు. ఈరోజు విమర్శల్లో మీరు చూస్తే ఆయన మాట్లాడుతూ అంటున్నాడు, మనమేదో పెద్ద హృదయ స్కీమ్ కింద అమరావతిని అభివృద్ధి చేశామని. నేను అడిగాను, ఒక సంవత్సరం మేము కట్టే పన్నులు మాకిస్తే చాలు, మేమేమి ఇక్కడ బానిసలం కాదు, డబ్బులు సంపాదించి మీకు కట్టడానికి మీకు బాధ్యత ఉంది. రెండు ప్రభుత్వాలు కలిసి అమరావతి నిర్మాణం చేయాల్సింది. మీరు కావాలని మేము నిర్మాణం చేస్తే అప్పులు చేసి మీరు అందులో నుంచి పన్నుల వాటా తీసుకుంటున్నారు. రైతులకు ఎప్పుడు కూడా మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తున్నా, ఒక స్ఫూర్తిదాయకంగా ముందుకు పోయారు. 34,000 ఎకరాలు 50,000 కోట్ల రూపాయలు చేసే విలువ చేసే ఆస్తి నా మీద నమ్మకంతో రైతులు ఇచ్చారంటే ఆ మాత కూడా మీకు అభిమానం లేదంటే ఏం చెప్పాలని అడుగుతున్నా. రైతులకు ఉండే స్ఫూర్తి ఈ ప్రధానమంత్రికి లేదు, ఈ కేంద్రానికి లేదు. ఇలాంటి తప్పుడు విధానాలతో కడాన నేను గౌరవంగా ఆయన్ని ఫౌండేషన్కి పిలిచాను, గౌరవించాను. అటు కేంద్రం ఇటు రాష్ట్రం ఇద్దరు కలిసి కట్టాలి. తిరుపతిలో అన్నారు, ఆ రోజు చెప్పింది చంద్రబాబు నాయుడు గారికి అనుభవం ఉంది, ఢిల్లీ కంటే మంచి సిటీ నిర్మాణం చేస్తాడు, మేము పూర్తిగా సహకరిస్తామని చెప్పారు. ఎందుకు చేయరని అడుగుతున్నా. ఆ రోజు నా మీద నమ్మకం ఉంది, ఈ రోజు నా మీద నమ్మకం లేదు. ఎందుకంటే మీరు ఇవ్వలేదు కాబట్టి, అడిగాను కాబట్టి నన్ను విమర్శించే పరిస్థితికి వచ్చారు. ఇంకో పక్క ఆ రోజు కూడా అమరావతికి